హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. మీరు కానీ ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలి అంటే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. Small screen sensation Karthika Deepam part 2 అతి త్వరలోనే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. ఇప్పటికే star maa ప్రోమోల మీద ప్రోమోలు రిలీజ్ చేస్తూ కార్తీక దీపం సీరియల్ సీక్వెల్కు సూపర్ హైప్ తీసుకొస్తున్నారు. ఇక doctor babu vantalakka జోడీకి గుండెల్లో గుడి కట్టేసిన మన తెలుగు సీరియల్ లవర్స్ కార్తీక దీపం 2 ఎప్పుడెప్పుడు టెలికాస్ట్ అవుతుందా అని చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. జాతీయ స్థాయిలో నెంబర్ 1 రేటింగ్ సాధించుకుని బుల్లితెర బాహుబలిగా పేరు తెచ్చుకున్న కార్తీక దీపంకి పార్ట్ 2 వస్తుండడం ఇప్పుడు మిగిలిన సీరియల్స్కు పెద్ద తలనొప్పిగా మారే అవకాశం ఉందని ఇన్సైడ్ టాక్. అసలు విషయం ఏంటంటే కార్తీక దీపం 2 సీరియల్ను రాత్రి 7:30కి ప్రసారం చేయాలని star maa ప్లాన్ చేస్తుందట. అదే జరిగితే ఇప్పుడు అదే టైంలో టెలికాస్ట్ అవుతున్న బ్రహ్మముడికి గట్టి దెబ్బ తగలడం ఖాయమని తెలుస్తుంది. ఎందుకంటే రాత్రి 7:30 అంటే అందరికీ అనుకూలమైన సమయం. ఆఫీస్ నుంచి వచ్చే వాళ్ళకి ఈ టైం కరెక్ట్గా సూట్ అవుతుంది. అలాగే హౌస్ వైఫ్స్ కూడా ఇంట్లో పనులన్నీ ముగించుకునేసరికి ఇంచుమించు అదే టైం అవుతుంది. అందుకే సీరియల్స్కు 7:30 ప్రైమ్ టైం చాలా క్రూసియల్ టైం అని చెప్పచ్చు. అందుకే star maa యాజమాన్యం ఏ కొత్త సీరియల్ను ఇంట్రడ్యూస్ చేయాలని అనుకున్నా ఈ స్లాట్ను ఎంచుకుంటారు. కొత్తలో గుప్పెడంత మనసు సీరియల్కి కూడా అదే టైం స్లాట్ ఇచ్చారు. కార్తీక దీపం మాదిరి ఈ సీరియల్ కూడా హిట్ అయ్యాక టైం చేంజ్ చేశారు. ప్రైమ్ టైంలో తీసేసి రాత్రి 6 గంటలకు గుప్పెడంత మనసు సీరియల్ను కొన్ని రోజులు ప్రసారం చేశారు. ఇప్పుడు మరో కొత్త సీరియల్ కోసం ఏకంగా మధ్యాహ్నం 12:30కి షిఫ్ట్ చేశారు. దీంతో కార్తీక దీపం సీరియల్ తర్వాత టాప్ రేటింగ్ సాధించిన గుప్పెడంత మనసు ఇప్పుడు రేటింగ్లో చాలా వెనుక పడిపోయింది. గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత స్టార్ మాకు చిక్కిన మరో హిట్ సీరియల్ బ్రహ్మముడి. ప్రస్తుతం స్టార్ మాలో రేటింగ్ పరంగా నెంబర్ 1 స్థానంలో దూసుకుపోతున్న ఈ సీరియల్కు కూడా ఎసరు పెట్టబోతున్నారని తాజా సమాచారం. బ్రహ్మముడి ప్రసారమవుతున్న రాత్రి 7:30 స్లాట్ను కార్తీక దీపం 2కు కేటాయిస్తున్నారని లేటెస్ట్ న్యూస్. అదే జరిగితే బ్రహ్మముడి సీరియల్ రేటింగ్పై ఎఫెక్ట్ పడొచ్చని కొందరి అభిప్రాయం. ఇక బ్రహ్మముడి దర్శక నిర్మాతలు కూడా ఈ విషయంలో చాలా టెన్షన్ పడుతున్నారని సమాచారం. సీరియల్లో ఎంత మంచి కంటెంట్ ఉన్నా ప్రైమ్ టైంలో టెలికాస్ట్ కాకపోతే ఆడియన్స్ లైట్ తీసుకుంటారు. అందుకే సీరియల్ మేకర్స్ అందరూ ప్రైమ్ టైంలోనే తమ సీరియల్ ఉండాలని కోరుకుంటారు. కానీ కొత్త సీరియల్ను జనాలకు అలవాటు చేయాలంటే స్టార్ మాకు ఇంతకు మించిన ఆప్షన్ మరొకటి లేదు. అందుకే కార్తీక దీపం 2 అనే కాదు, రేపు మరో కొత్త సీరియల్ ఏదైనా వస్తున్నా కూడా ఇదే ఫార్ములా అప్లై చేస్తారు. ఇది రొటీన్గా జరిగేదే. అయితే ఇప్పుడు karthikdeepam sequel వస్తే బ్రహ్మముడి సీరియల్కు ఏ ప్లాట్ఫామ్ ఇస్తారన్నది హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు నెంబర్ 1 సీరియల్గా దూసుకుపోతున్న బ్రహ్మముడి రాత్రి టైంలో వస్తుందా లేక మధ్యాహ్నానికి షిఫ్ట్ చేస్తారా అని సీరియల్ ఫ్యాన్స్ తెగ టెన్షన్ పడుతున్నారు. ఇప్పటికే గుప్పెడంత మనసు సీరియల్ను మధ్యాహ్నానికి మార్చినప్పుడు చాలా మంది ఆడియన్స్ మండిపడ్డారు. సీరియల్ను ఎక్కువగా చూసే లేడీస్కు మధ్యాహ్నం టైం ఏమాత్రం కరెక్ట్ కాదని గగ్గోలు పెట్టారు. అయినా కూడా star maa పట్టించుకోలేదు. ఇక ఇప్పుడు బ్రహ్మముడి టైం చేంజ్ చేసినా కూడా చేసేదేమీ ఉండదని సీరియల్ లవర్స్ ఫీల్ అవుతున్నారట. ఏది ఏమైనా karthikdeepam sequel రావడం అన్నది బ్రహ్మముడి పాలిట పెద్ద శాపంగా మారబోతుందని క్లియర్గా చెప్పొచ్చు. మరి మీకు బ్రహ్మముడి, కార్తీక దీపం సీరియల్స్లో ఏది ఇష్టమో, ఈ సీరియల్ రెండిటిల్లో ఏ సీరియల్ రాత్రి 7:30కి ప్రసారం కావాలని కోరుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం లక్కీ మీడియాను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.